పైనున్న స్క్రీన్ గార్డ్ పోతుందే గానీ ఇదైతే పగలదంట. 2 మీటర్స్ హైట్ నుంచి, అంటే ఆల్మోస్ట్ ఆల్ మన హైట్ నుంచి ఫోన్ కింద పడ్డా, ఫ్లాట్ గా స్క్రీన్ వైపు పడ్డా కానీ ఇది డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశాలు తక్కువ. ఇంతేకాదు, దీంట్లో మనకి 360 degrees water resistant technology కూడా ఉంది. ఈ వర్షాకాలం కూడా దీన్ని ఏమి చేయలేదు. ఇందులో మీకు 6.78 ఇంచెస్ కి సంబంధించినటువంటి 1.5K resolution, 120 screen refresh rate, 4000 nits of peak brightness తోటి సపోర్ట్ చేసేటువంటి AMOLED display, అది కూడా 2D curve display మనకు రావడం జరుగుతుంది. 6600 mAh of the బ్యాటరీతో పాటు 66 watts of fast charging technology, almost 2 days battery backup మీకు ప్రొవైడ్ చేయడంతో పాటు ఇందులో ఉన్నటువంటి 108 మెగా పిక్సెల్, అందులోనూ optical image stabilization camera perfect pictures ని క్యాప్చర్ చేయడంతో పాటు డ్యూయల్ మోడ్ లో కూడా మీకు వీడియో రికార్డ్ చేయగలదు. ముఖ్యంగా క్రియేటర్స్ అలాగే వ్లాగర్స్ కి ఇది చాలా బాగా ఉపయోగపడటం జరుగుతుంది. అంత బాగానే ఉంది కానీ ప్రాసెసర్ చెప్పండి అంటారా? ఇది ఒక్కటే ఇందులో కొంచెం వీక్. క్వాల్కమ్ స్నాప్ డ్రాగన్ కి సంబంధించినటువంటి 6 Gen 1 processor మనకు రావడం జరుగుతుంది, LPDDR5X అలాగే UFS 3.1 storage తో. అంతా బాగానే ఉంది కానీ దీని మోడల్ ఏంటి, ప్రైస్ ఏంటి చెప్పండి అని అంటారా? హానర్ మొన్ననే రీసెంట్ గా సైలెంట్ గా లాంచ్ చేసినటువంటి honour mobile phone.
X9C
And దీంట్లో ఒకే వేరియంట్ ఉంటుంది, 8+256 GB, 21,999 రూపాయలకి అమెజాన్ లో అవైలబుల్ గా ఉంది.